now in the 8th chapter of luke lucas swartha 8th adhyayamlo we see a family in great distress ento goppa dukkhamulo unna kutumbanni manam chustunnam 41st verse 41 avato vachinama luke 8 41 luka 8 41 behold there came a man named Jairus

కమ్ టు మై రండి ఐ ఇఫ్ యూ లైక్ మీరు అలాంటి ప్రార్థన చేశారేమో నాకు తెలియదు ఐ డోంట్ నో ఇఫ్ ఫాదర్స్ ద విజ్డమ్ టు యుదర్ లైక్ తండ్రులైనటువంటి మీకు అలాంటి ప్రార్థన చేసే జ్ఞానం ఉన్నదో నాకు లేదో తెలియదు కమ్ టు మై హోమ్ మా ఇంటికి రండి

బట్ రెడీ టు డై ఇన్ ద అయితే ఇంట్లో ఎవరైనా చాలా సిద్ధమైనట్లయితే దే టేక్ డస్ట్ ఇట్ అప్పుడు బైబుల్ తీసుకొని దుమ్ము దులుపుతారు అండ్ పుట్ ఇట్ అండ్ ఆ తర్వాత వారి దిండి కింద పెడతారు రిలీజియన్ బికమ్ సూపర్ స్టేషన్ భక్తి లేక మతం అనేది మూఢనమ్మకం అయిపోయింది ఎవ్రీవే చూసినా ఇఫ్ దేర్ ఇస్ట్రబుల్ ఏదైనా అండి నవ్ గానీ మీ డబ్బు దేవునికి అక్కర్లేదండి హీ వాంట్స్ యోర్ హార్ హార్ట్ ఆయనకు మీ నీ హృదయం కావాలి వాట్ ఇట్ జీసస్ ఏస్ ఏమని చెప్పారు బ్లెస్డ్ ఆఫ్ ద ప్యూర్ ఇన్ హార్ట్ హృదయ శుద్ధి గలవారు ధన్యులు ఫర్ దే షాల్ సీ గాడ్ వారు దేవుని చూచెదరు బ్లెస్డ్ ఆఫ్ ద ప్యూర్ ఇన్ హార్ట్ హృదయ శుద్ధి గలవారు ధన్యులు మై డియర్ పీపుల్ ప్రిలరా యు నో దట్ వెన్ యుట్ బిఫోర్ దెలివిజన్ మీరు కూర్చొని ఉన్నప్పుడు యూ విల్ హార్ట్ మీ హృదయం బాడీ నీ దేహంలో సగం భాగాన్ని చూపించకుండా నో మోడెస్టీ మర్యాద లేదు నో ప్యూరిటీ పవిత్రత లేదు మస్ట్ ఆల్ దీపుల్ ఇన్ ద బస్ బాడీ బస్ లోచున్న వాళ్ళందరూ మీ దేహాన్ని చూడాలా ద పీపుల్ వాకింగ్ మస్ట్ దీ బాడీ నీ ప్రక్క కూడా నడిచి వెళ్లే వాళ్ళంతా నీ దేహాన్ని ఏమైనా చూడాలా ఇజ్ ఇట్ యువర్ బిజినెస్ టు రౌస్ దర్ లాస్ట్ వారి కామాన్ని రెచ్చగొచ్చటమే నీ పనే యంగ్ నాకు చెప్తుంటారు ఈవెన్ లుక్ అట్ మై ఓన్ సిస్టర్ నా సొంత అక్క చెల్లెళ్ళని నేను చూడలేకపోతున్నానండి ఐ హమ్ సో వీకెండ్ అంత దుష్టుడుగా నేను మారిపోయాను ఎస్ అవునండి సో ఇన్ అవర్ హౌసెస్ మన ఇండ్లలో వీ ఆర్ ఫీలింగ్ అవర్ ఐస్ అండ్ అవర్ థాట్స్ విత్ లాస్ట్ అండ్ ఇంప్యూరిటీ మన కండ్లను మన తలంపులను కామముతోను అపవిత్రతను నింపివేసుకుంటున్నాం నో ప్యూరిటీ పవిత్రత లేదు బ్లెస్డ్ ఆన్ ద ప్యూర్ ఇన్ హార్ట్ హృదయ గల వారు ధన్యులు దే షాల్ సీ గాడ్ వారు దేవుని చూచెదరు సీ పీపుల్ సే భక్తి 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 ప్రజలేమో భక్తి భక్తి అని చెప్తా ఉన్నారు ఐ వాస్ టాకింగ్ నువ్వు జీవించినంత కాలం ఏమి నేర్చుకున్నావని అడిగాను అతను నాకు చెప్పింది నన్ను పూర్తిగా అదరగొట్టింది అతను చెప్పాడు ఐ లెర్న్ మాదక ద్రవ్యాలను ఉపయోగించడం నేర్చుకున్నాను ఐ లెర్న్ గో ఇన్టరీ వ్యభిచారంలోనికి వెళ్ళిపోవడాన్ని నేర్చుకున్నాను ఉండినప్పుడు ప్రభు నన్ను తాకారు నో ప్యూరిటీ అప్పుడు నాలో పవిత్రత లేదు మై డియర్ పీపుల్ ప్రిలారా డూ యుంట్

first heart is a battleground your thoughts are flying this way that way neetalampala or to you to chala chandra patantai your heart is full of cinema pictures. And lustful imaginations. And then when you come to your family. You feel all out of sorts. You feel everything is in disorder. No purity. No purity. ప్రజలు చెప్తున్నారు ఐ వాంట్ హ్యాపీ ఫ్యామిలీ నాకు సంతోషకరమైన కుటుంబం కావాలండి ఐ వాంట్ ఎ గుడ్ నాకు మంచి భార్య కావాలండి షీ ఆమె కన్యకగా ఉండాలండి మై డియర్ పీపుల్ ప్రిలరా బట్ ఆల్ అవర్ కల్చర్ మన యొక్క సంస్కృతి అంతా కూడా మన ఆలోచన అంతా కూడా మ్యాగజీన్ అంత శరీరేచ్ఛలకు సంబంధించినదే దీసస్ ప్రభుత్వం ప్రాఫిటెత్ నరీరము కేవలం నిష్ ప్రయోజనము టుడే ఇవాళ ద మన శరీరాన్ని మహింపరుస్తున్నాం వెన్ ఇట్ కమ్స్ టు మ్యారేజ్ వివాహానికి వచ్చినప్పుడు వాట్ ద ఫస్ట్ థింగ్ థింక్ ఆఫ్ మన మొదటిగా తలంచే విషయం ఏమిటి హ్యాస్ ద బాయ్ అ గుడ్ జాబ్ ఈ అబ్బాయికి మంచి ఉద్యోగం ఉన్నదా హ్యాస్ గర్ల్ స్టడీ ఈ అమ్మాయి బాగా చదివిందా తండ్రి గారికి భూములు ఉన్నాయా ఏంటంటే సో యుంట్ యువర్ ఫాదర్ ఇన్ లాస్ ల్యాండ్ అంటే నీ మామగారి భూమి నీకు కావాలన్నమాట ఐ టోల్డ్ మై వైఫ్ నా భార్యతో నేను చెప్పాను ఐ హావ్ నథింగ్ టు డు విత్ యువర్ ఫాదర్స్ ప్రాపర్టీ. మీ నాన్నగారి ఆస్తి విషయంలో నాకు ఏమీ సంబంధం లేదు. ఐ డోంట్ వాంట్ టు నో ఎనీథింగ్ అబౌట్ యువర్ ఫాదర్స్ ప్రాపర్టీ. మీ నాన్నగారి ఆస్తిని గురించి తెలుసుకోవడం నాకు ఎంత మాత్రము ఇష్టం లేదు. ఐ డోంట్ వాంట్ ఎ పైస. నాకు ఒక్క నయ అక్కర్లేదు మై డియర్ ఫ్రెండ్స్ ప్రియ స్నేహితులారా దట్ ఇస్ ఎ న్యూ హార్ట్. అదే నూతన హృదయం అంటే ఆత్మరక్షకు ఆమె కలిగిన విశ్వాసము దాట్ ఇస్ ఆల్ ఐ వాంటెడ్ నేను కోరుకున్నదంతా అంతే ఐడెంట్ కేర్ ఫార్ హర్ డిగ్రీ ఆమె చదువుల గురించి పట్టించుకోలేదు లక్ష పెట్టలేదు

ఏం తెలియదు యు బ్రాట్ సం చెంబు ఆర్ A LITTLE BRASS VESSEL ఏదో చెంబులో తపడలని తీసుకొచ్చావు వాట్ ఎల్స్ did you bring అంతకు మించి ఏం తెచ్చావు నువ్వు సో యు వాంటెడ్ టు మ్యారీ యువర్ ఫాదర్ ఇన్ లాస్ మనీ ఆల్సో అంటే నీవు నీ భార్యతో పాటు నీ మామగారి డబ్బును కూడా వివాహం చేసుకోదలిచినావు అన్నమాట యో ఫాదర్ యు వాంటెడ్ టు మ్యారీ యువర్ ఫాదర్ ఇన్ లాస్ ల్యాండ్ నీ మామగారు భూములు కూడా పెళ్లి తెలుసుకు పెళ్లి చేసుకోదలిచినావు నీవు వాట్ హార్ట్ వాట్ కైండ్ ఆఫ్ హార్ట్ అది ఎలాంటి హృదయం అండి ఈవిల్ హార్ట్ అది దుష్ట హృదయం అండ్ వెన్ దేర్ ఇస్ డిస్ట్రెస్ ఇన్ ద ఫ్యామిలీ కుటుంబములో దుఃఖము కలిగినప్పుడు నో అక్కడ విశ్వాసం లేదు మై ఫాదర్ యూస్ టు సే అగైన్ అండ్ మాటి మాటికి నాన్నగారు ఈ విధంగా చెప్తుండేవారు వేర్ దెర్ ఇస్ నో ఎక్కడైతే పాపం ఉంటదో అక్కడ విశ్వాసం ఉండదు వెన్ మై ఫాదర్ ప్రీచ్ పీపుల్ వుడ్ సే ప్రజలు చెప్తుండేవారు ఓ స్టోల్ దిస్ ఫ్రా ద మిషన్ కాంపౌండ్ స్టోల్ దాట్ ఫ్రామ్ ద స్కూల్ పాఠశాల నుండి మిషన్ కాంపౌండ్ నుంచి దీని దాన్ని మేము దొంగిలించామండి స్టీల్ ద ల్యాండ్ ఫ్రమ్ ద మిషన్ దాంపౌండ్ ఇప్పుడైతే మిషన్ కాంపౌండ్ లో భూమిని కూడా దొంగిలిస్తున్నారు కైండ్ ఆఫ్ థీవ్స్ వీ హ్యావ్ ప్రొడ్యూస్డ్ ఎలాంటి దొంగలను మనం సిద్ధపరిచామండి చాలా విచారకరమైన భక్తి లేక మతము ఈ యాయుర్ ఏసు పాదాల మీద పడ్డాడు మా ఇంట్లోకి మీరు రండి మై ఓన్లీ ఒకే ఒక కుమార్తె పన్నెండేండ్ల వయసు కలిగిన అమ్మాయికి మీరు రండి హెలో మై డియర్ ఫ్రెండ్ శ్రీ స్నేహితులారా వన్ గో కొన్ని దినాల క్రితము కుటుంబం నా వద్దకు వచ్చారు నాతో చెప్పారు అవర్స్ వన్ ఆఫ్ అవర్ ఎల్ ran away మా పెద్ద కుమారుల ఒక అబ్బాయి పారిపోయాడండి సిక్స్టీన్ ఇయర్స్గా పదహారు సంవత్సరాల క్రితం ఇది జరిగినది

భార్యను కొట్టేవాడైనటువంటి ఒలింపిక్ పథకం భార్యను కొట్టడంలో సిద్ధ నిపుణుడు మై డియర్ ఫ్రెండ్స్ హ్యాండ్ పురుషునికి బలమైనటువంటి చేతులున్నవి ఇఫ్ యు హిట్ యువర్ వైఫ్ నువ్వు నీ భార్యను కొట్టినట్లయితే ఓ విల్ డూ ఆఫ్ ఫిజికల్ డ్యామేజ్ మే ఈవెన్ కిల్లర్

నాకు ఎంత మాత్రం సమాధానం ఉండడానికి నా భార్య అనుమతించదండి సస్పెక్ట్స్ ఎల్లప్పుడూ అనుమానిస్తూ ఉంటుంది యూఆర్ లుకింగ్ పర్సన్ ఏమండి మీరు ఆమె వైపు చూస్తున్నారు యుకింగ్ దిస్ వే ఆ వైపు చూస్తున్నారండి మీరు ఈ వైపు చూస్తున్నారండి

What, is, what does the first psalm say? He that walketh not in the counsel of the ungodly. Dostilu alochinu chappu na Or standeth in the way of sinners. Papulamar gumana niluva ka? Nor sitteth in the seat of the scornful. Apa haskul kurushunda chodana Do you see that, friends? Dhanin miri gumani sinnaras పీపుల్ లైక్ టు సిట్ విత్ కార్నర్స్ అప్ హాస్టల్ కూర్చోవడం ప్రజలకు ఇష్టము హౌ మెనీ ఇట్లాంటివి ఎట్లా జరుగుతుంటాయని ఎట్లా జరుగుతాయండి అని అంటా ఉంటున్నారు చాలా మంది ఐ సే నేను చెప్తున్నాను యూ కమీ మీరు వచ్చి చూడండి మిమ్మల్ని మోసం చేసి మీ డబ్బు అడగాల్సిన అవసరం మాకు లేదు బా కానీ The Lord Jesus is speaking to people. He is coming into the battleground of their families. He is changing whole of whole families. He is bringing peace. He is bringing love. He is bringing true faith. సో కాబట్టి కథ ఏనా మీకు లేదా నువ్వు నువ్వు అనుభవంలో ఎరుగుతున్నావాన్నిటిని తుడవలేదు

ఐ ఐ ఐ వాంట్ వాంట్ టు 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 వాక్ విత్ గాడ్ నేను నేను దేవునితో కలిసి నడవాలి బి లైక్ ఉండాలి దట్స్ మై అదే నా నా కోరిక ఎనీ పార్ట్ ఆఫ్ హార్ట్ గివెన్ వరల్డ్ హృదయంలోని ఏ భాగం కూడా లోకానికి ఇవ్వబం నాకు ఇష్టం లేదు మై చిల్డ్రన్ నా పిల్లలు మస్ట్ వాక్ ఇన్ ఫియర్ ఆఫ్ గాడ్ దేవుని యొక్క భయం కలిగి నడుచుకొని తీరాలి అండ్ యూ యూ మీరు బి బ్లెస్సింగ్ ఆల్ ఈ ప్రాంతంలో ఉండే వారందరికీ మీరు దీవెనగా ఉండాలి ద ఫైర్ ఆఫ్ స్ప్రెడ్ ఫ్రమ్ యూ మీలో నుండి ఉజ్జీవపు జ్వాలలు వ్యాపించాలి కేమ్ వేసి వచ్చారు